ప్రముఖ కథా రచయిత వి చంద్రశేఖర్ రావు గారు మరణం అనేది చాలా దురదృష్టకరం. మొత్తం సాహిత్య లోకానికి, తెలుగు భాషకి ఒక పెద్ద పెను ఉప్పెన లాంటిది. ఆయన మంచి కథకుడుగా చాలామందికి సుపరిచితుడు, చాలామందికి మిత్రుడు, మంచి డాక్టరు, మంచి ఆఫీసరు, అందరితో సౌహృదయంతో మెలిగే వ్యక్తి. ఆయన లోటు అనేది వాళ్ళ కుటుంబానికే కాదు, తెలుగు సాహిత్యానికే ఒక తీరని లోటుగా భావిస్తా ఉన్నాను.
గుంటూరు మెడికల్ కళాశాలలో ఆయన చదివారు. అప్పుడు ఆయన వామపక్ష భావాలతో ముందుకు నడిచారు. తను సాహిత్య సృజన కూడా ఆనాటి నుండే కొనసాగించారు. ఇక్కడ ధను గారు, లంకా సూర్యనారాయణ గారు అటువంటి వాళ్ళందరికీ అప్పుడు చిన్నప్పుడు విద్యార్థిగా ఉన్నప్పుడు ఒక ప్రియమిత్రుడిగా సివిల్స్కి హాజరై ఐఆర్ఎస్ సాధించి రైల్వేలో ఉన్నతోద్యోగం సాధించారు. అయితే చాలామంది ఆయన వినయం వల్ల, నిరాడంబరత వల్ల తెలియని విషయం ఏంటంటే ఆయన గొప్ప రచయిత. చనిపోయిన తర్వాత తెలిసే ఉంటుంది. అన్ని పత్రికల్లో ప్రధానంగా ఆయన గురించి రావటం, మొన్న సోమవారం నాడు సాహిత్య వ్యాసాలు మళ్ళీ ఇంకా రాబోతున్నాయి కూడా. ఆయన ఎటువంటి ఉత్తమమైన రచయిత, ఉత్తమమైన వ్యక్తో తెలుస్తూ ఉంది. వాటన్నిటిని బట్టి తెలియని వాళ్ళకు కూడా అటువంటి సందేశం ఆ పత్రికలు, వార్తా మాధ్యమాలు అవన్నీ అందించాయి.
తెలుగు సాహితీ లోకంలో చెరగని ముద్రను వేసి నిజంగా ఇంత త్వరగా మన నుంచి విడిపోతారని మనం ఎప్పుడు ఊహించలేదు. చాలా గొప్ప మహా మనిషి, మానవతావాది. అతన్ని కోల్పోవడం నిజంగా మనందరికీ, నిజంగా ఆయనకు దగ్గరగా చూసిన వారందరికీ తీరని లోటు. ఆ చంద్రశేఖర్ గారికి నివాళిగా నేను చిన్న పాటని పాడి వినిపిస్తూ ప్రజానాట్యమండలి తరపున ఆయనకి సంతాపాన్ని తెలియజేస్తున్నాను. చంద్రశేఖరుని స్మరిద్దాం, అతని ఆశయ స్నేహం చేద్దాం. చంద్రశేఖరుని స్మరిద్దాం, అతని ఆశయ స్నేహం చేద్దాం. అల్లుకున్న జ్ఞాపకాలతో అతడి అక్షరాలను తలుచుకుందాం. అల్లుకున్న జ్ఞాపకాలతో అక్షరాలను తలుచుకుందాం. అరుణమైన తన భావాల్ని, అరుణమైన తన భావాల్ని అందరిలో జ్వలింపజేద్దాం, అందరిలో జ్వలింపజేద్దాం.
ఆయన ఉద్యోగిగా ఉన్నతుడు, చాలా గొప్ప పదవిని నిర్వహిస్తూ ఉన్నాడు. సాహిత్యవేత్తగా మహోన్నతుడు, మానవుడుగా పరమోన్నతుడు, గొప్ప మనిషి. ఆయన సృష్టించినటువంటి సాహిత్యం పేదల పట్ల సానుభూతి చూపించేదిగా ఉంటుంది. పీడింపబడే వాళ్ళ విముక్తికి మానవ ప్రయత్నం ఎట్లా ఉండాలో చెప్పేటట్టుగా ఉంటుంది. ఆయనకి మనిషి మీద ఉన్నటువంటి అచంచల విశ్వాసానికి అది ప్రధానమైన గుర్తు. క్రైస్తవుడైన వాడు సాహిత్యాన్ని సృష్టిస్తే ఆ సాహిత్యంలో ప్రేమ ఉంటుంది అని ఈయన సాహిత్యాన్ని చదివిన తర్వాత మీరు అర్థం చేసుకుంటారు. మనిషి పట్ల ఉన్నటువంటి ప్రేమని, ఈ మనిషి అభ్యుదయాన్ని, ఈ పేదరికం నుంచి, సాంఘికమైనటువంటి వ్యత్యాసాల నుంచి, అసమానతల నుంచి తప్పించుకోవడం ఎట్లాగో వాడు తెలుసుకుంటాడని ఆయన ఆసక్తితో సాహిత్యాన్ని సృష్టించాడు.
ఆయన చనిపోతే మనందరికీ దుఃఖం ఉంది, కానీ పుట్టి ఇంత సాహిత్యాన్ని సృష్టించి వర్మగారు చెప్పినట్టు గొప్ప ఉద్యోగిగా అయ్యి నలుగురికి ఆత్మీయుడయ్యి జీవించినందుకు, అటువంటి మనిషి పుట్టినందుకే మరణించడం దుఃఖమే, కానీ ఆ మనిషి పుట్టినందుకు మనం ఆనందించాలి. ఎందుకు అంటే ఆయన ఇచ్చినటువంటి సాహిత్యం, చూపినటువంటి పరిష్కారాలు, తెచ్చినటువంటి సమస్యలు మనుషులందరికీ అవసరమైనవి. తెలుగు సాహిత్యాన్ని ఇక్కడ కూర్చున్న మన వాళ్ళు చాలా తక్కువ చదువుతారు. చదవటం అలవాటు చేసుకుంటే ఆయన ఎంత గొప్పదైనటువంటి సాహిత్యాన్ని సృష్టించాడో మీకు అర్థమవుతుంది.
తెలుగు సాహిత్యంలో కథారచనలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శైలిని, కథ ఎంచుకునేటువంటి అంశంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శిల్పాన్ని, శైలిని, వస్తువుల పట్ల ఒక ప్రత్యేకతని కలిగినటువంటి రచయిత డాక్టర్ చంద్రశేఖరరావు గారు. ఎంతో విశిష్టమైనటువంటి రచయిత. తన కథ చదవకానే ఒక అనేక కథలు చదివితే మనకు తెలియని ఒక ప్రశాంతత రావటము, ఒక హాయిగా ఉండటము, ఒక తెలియని విషయాన్ని తెలుసుకోవటము, ఇలా అనేక ప్రయోజనాలు కథ ద్వారా మనం పొంది ఉంటాం. అయితే చంద్రశేఖరరావు గారి కథలో ఉన్నటువంటి ప్రత్యేకత నాకు అనిపించింది, కథ పాఠకుడిని డిస్టర్బ్ చేయటం. ఆ కథలో ఉన్నటువంటి పాత్రలు కానివ్వండి, ఆ సన్నివేశాలు కానివ్వండి, ఆయన వర్ణించినటువంటి విధానం కానివ్వండి, ఇవి పాఠకుడిని డిస్టర్బ్ చేయటం, పాఠకుడిని ఆలోచింపజేసే విధంగా ఉండేవి. ఎంతో విశిష్టమైనటువంటి రచయిత, తనకంటూ ఒక ప్రత్యేక శైలిని కలిగినటువంటి రచయితగా డాక్టర్ చంద్రశేఖరరావు గారు తెలుగు సాహిత్యంలో ఒక తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. వారి స్మృతికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆకస్మిక మరణం తెలుగు సాహిత్యానికి తీరని లోటు. ఆయన రాసినటువంటి నల్లమిరియం గింజలు, ద్రోహవృక్షం, ఆకుపచ్చని దేశం, మాయాలాంతరు వంటి రచనలు సాహిత్యంలో ఆయనకు ఒక స్థానాన్ని ఏర్పరిచాయి. అవి సాహిత్యం బతికినంతకాలం చిరస్థాయిగా ఉండేటువంటి రచనలు. ఆ రచనల్ని మనకు అందించి మరణించాడు అని మనం అనుకుంటున్నటువంటి డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు తన సాహిత్యంలో బ్రతికి మన వెన్నంటి ఉంటాడని నేను నమ్ముతున్నాను.
ముఖ్యంగా తెలుగునాట, తెలుగుదేశంలో పుట్టిన చాలా ప్రముఖులు, చాలా ప్రఖ్యాతి చెందిన కవులు, రచయితల విషయంలో కూడా అది అంతే వాస్తవం. ఇటువంటిది ఏదో జరిగి వాళ్ళ గురించి పత్రికల్లో, మీడియాలో ఒక చిన్న సంచలనం లాంటిది ఏర్పడినప్పుడు వాళ్ళు చదివే దినపత్రికల్లో, వారపత్రికల్లో వాళ్ళ గురించి చాలా ప్రముఖంగా వ్యాసాలు, ప్రశంసలు, ఇలాగే సంతాపాలు ప్రకటించబడినప్పుడు మాత్రమే వాళ్ళకి ఆ విషయం అర్థమవుతూ ఉంటుంది. ఇది చాలామంది విషయంలో నిజం. ఇది చాలామంది ప్రముఖులు, మీరు శ్రీశ్రీ గారి దగ్గర నుంచి తీసుకుంటే, గురజాడ గారి దగ్గర నుంచి తీసుకుంటే, ఇప్పటి వరకు మా సమకాలీన కవులు రచయితల వరకు కూడా ఈ విషయంలో ఇంకొక రకంగా జరగటం లేదు. ఆ అవేర్నెస్ కుటుంబాల్లో రాకపోవటానికి కారణం బహుశా ఒక 50% మేము కూడా కారణం అనుకుంటాను. అంటే రచయితలం, కవులం కూడా. ఆ వాతావరణం చాలా కొద్ది కుటుంబాల్లో మాత్రమే ఉంటుంది. ఇంట్లో బీరువాళ్ళ నిండా పుస్తకాలు, ఒక 4-5 దినపత్రికలు, వచ్చిపోయే సాహితీ మిత్రులు, ఈ వాతావరణం ఉన్న కుటుంబాల్లో కొంత పరిస్థితి భిన్నంగా ఉంటుంది. అట్లా కాకుండా రచయిత లేదా కవి తను మాత్రమే ప్రపంచంతో సంబంధం పెట్టుకొని మిగతా కుటుంబానికి దాంతో ఎటువంటి సంబంధం లేకుండా చేసే పరిస్థితులు ఉన్న పరిస్థితులు కొన్ని బహుశా ఎక్కువ భాగం కవులు రచయితల కుటుంబాల్లో ఉంటాయి. అది దానికి బాధ్యత ఆయా కవులు రచయితలు కూడా తీసుకోవాలని చెప్పి నేను గట్టిగా అనుకుంటూ ఉంటాను. మిత్రులారా, ఇవాళ మనందరం ఇక్కడ సమావేశమైన ఈ సందర్భం చాలా దుఃఖభరితమైంది, విషాదభరితమైంది. ఒక్క మాట మాత్రం చెప్పాలనుకుంటున్నాను. చాలా గొప్ప రచయిత, ఈ మధ్య బహుశా ఒక 2 నెలలు కూడా అయిందో లేదో, గౌహతిలో ఒక జాతీయ స్థాయి ఒక నేషనల్ కాన్ఫరెన్స్ జరిగింది ఇండియన్ లిటరేచర్ మీద. దాంట్లో నన్ను తెలుగు సాహిత్య రంగంలో ఇప్పుడు జరుగుతున్న ఏం జరుగుతుందో ఆ విషయాల గురించి మాట్లాడమని చెప్పి నన్ను ఆహ్వానించినప్పుడు నేను మాట్లాడుతూ తెలుగులో సమకాలీన రచయితలు అంటే కాంటెంపరరీ రైటర్స్లో చెప్పుకోదగిన రచయిత, బహుశా ఇంకా రానున్న 10 కాలాల పాటు చెప్పుకుంటూనే ఉండే రచయిత ఒకరున్నారు. ఆయన పేరు డాక్టర్ వి చంద్రశేఖర్ రావు అని చెప్పి నేను గౌహతిలో ఒక నేషనల్ ఆడియన్స్కి నేను ఆయన పేరుని ఆ విధంగా పరిచయం చేసే అవకాశం నాకు దొరికింది. దాని గురించి ఆ సదస్సు జరిగిన తర్వాత కూడా కొంతమంది అస్సామీసు, ఇతర రాష్ట్రాల వాళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళు నన్ను డాక్టర్ గారి గురించి అడగటం, నేను క్లుప్తంగా ఉన్న సమయంలో 4-5 మాటలు వారి గురించి వాళ్ళకి చెప్పటము, వాళ్ళు చాలా ఆసక్తిగా విని ఇంకా తెలుసుకోవాలని చెప్పి ఉందని చెప్పి వాళ్ళు అనటము, ఇదంతా జరిగింది. దురదృష్టం ఏంటంటే తెలుగులో ఎంత మహాకవులైనా, ఎంత గొప్ప కవులైనా, ఎంత మహారచయితలైనా ఇంకో భాషలోకి పోవటం అనేది చాలా చాలా తక్కువ.
అది ఒక ఆ పరిస్థితి మాత్రం మారాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇటువంటి చాలా మాస్టర్స్ అంటారు కొంతమంది, వాళ్ళు చాలా తక్కువ మంది పుడతారు, కవుల్లో చాలా తక్కువ మంది ఉంటారు.
ఆత్మీయుల్ని పోగొట్టుకున్న బాధ ఎన్ని తత్వాలు చెప్పినా పోదు. ఇది నా స్వానుభవం. ఇక చంద్రశేఖరరావు గారు, ఆయన గొప్ప రచయితలు చాలామంది ఉన్నారు, కానీ మంచి రచయితలు కొద్దిమంది ఉన్నారు. ఆయన మంచి రచయిత, సహృదయత ఉన్నటువంటి ప్రతిభావంతుడైన. మొదట అందరూ సగటు పాఠకురాలాగానే నేను ఆయన సాహిత్యాన్ని స్పర్ధ మాత్రమే చూశాను. ఆయన అడిగాను కూడా, ఇట్లా ఎందుకు రాస్తున్నారు, ఇది నాకు చాలా గుర్తుండిపోయింది, చాలా బాధ కలిగించింది అని. ఆయన మౌనంగా ఉన్నారు, మాట్లాడలేదు. సంగీతాన్ని విపరీతంగా ప్రేమించేవారు. వీరలక్ష్మి గారు మంచి సోదరి ఆయనకి, సంగీతం పాడేవారు. మా ఇంటికి వచ్చారు. కాసేపు అందరం ఒక 10 నిమిషాలు అందరూ మంచి సమయాన్ని గడిపాం. ఆయన సాహిత్యాన్ని చదివాక ఆయన ప్రతిభ వెనకాలన్న ఆయన ఆర్ద్రత, ఆయన మానవతా విలువలు, ఆయన ప్రవర్తనలో కూడా రిఫ్లెక్ట్ అయినటువంటి ఆ విలువలు ఇంతమందిని ఇవాళ ఇక్కడ సమావేశపరిచాయి. ఈ సందర్భంగా ఆయనకి నా నివాళి సమర్పించుకుంటూ కుటుంబానికి నా సానుభూతి తెలియజేస్తున్నాను.
గురించి ఎంత మాట్లాడినా ఆయన లేని లోటును మనం తీర్చుకోలేము. ఇది వారి కుటుంబానికి దుఃఖమే కాదు, సాహితీ లోకానికి కూడా ఆయన లేకపోవడం పెద్ద వెలితి. కథని ఆయన ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళాడు. ఆయన కథలన్నీ కూడా ఎంతో విలువైనవి. ఏ కథకు ఆ కథ విలక్షణంగా ఉంటుంది. ఒక కృష్ణశాస్త్రినో, చలాన్నో, శ్రీశ్రీనో కలిపి చూస్తే మనకి చంద్రశేఖరరావు గారు కనిపిస్తారు. ఆయనలోని భావుకత, ఆయన మాట్లాడే తీరు అన్నీ కూడా ఎంతో ప్రత్యేకతను సంతరించుకున్నాయి. ఆయనని మనం స్మరించుకోవాలంటే ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆయన మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద, మా మీద కూడా ఎంతో బాధ్యత ఉంది. ఆయన రచనలని ఒక మొత్తం ఒక సంపుటాలుగా కూడా తీసుకురావాల్సి ఉంది.
చంద్రశేఖరరావు గారు తప్పనిసరిగా నాకు చంద్రశేఖరరావు ఎలాంటి సందర్భంలో గుర్తొచ్చేవాడు అంటే, నా రచన గురించో లేకపోతే దేని గురించో ఎవరో ఒకరు ఎగతాళి చేయడమో కామెంట్ చేయటం చేసినప్పుడు నేను చంద్రశేఖరరావు దగ్గర సొలేస్ పొందేదాన్ని.
ఇలా మాట్లాడారు అని చెప్పానంటే చాలా సందర్భాల్లో ఆయన ధైర్యం చెప్పేవాడు నాకు, మీరు వాటిని గురించి పట్టించుకోవద్దు, మీరు రాసుకుంటూ పోండి అని. అట్లాంటి ప్రేమ ఆయన నా పట్ల కనబరిచారు. ఆయన సాహిత్యంలో ఏం చెప్పారో, రచనలో పెన్ను పెట్టి కాగితం మీద ఏం రాశారో దానికోసమే నిలబడ్డారు ఆయన, దానికోసమే బతికారు ఆయన. మాయాలాంతరని ఒక కథ రాశారు. ఇది కూడా మీకు ఎందుకంటే ఆయన సమాజంలో జరుగుతున్నటువంటి సంక్లిష్టమైనటువంటి విషయాలు, సమాజం మొత్తాన్ని కదిలించి దాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి సందర్భాల్లో ఆయన తప్పనిసరిగా ఆ ఆవేదనని ఆయన తన రచన ద్వారా తీర్చుకున్నారు. ఆ సంక్లిష్టతలో నుంచి ఒక సందేశాన్ని సమాజానికి ఇవ్వాలని కోరుకున్నారు. ఆయన కథలో సామాజిక సందర్భం లేని కథే లేదు. ఆయన ఏదో రాయటం కోసం రాయలేదు, ఆయన ప్రజలకు చెప్పడం కోసం రాశాడు, ప్రజల దుఃఖాన్ని తీర్చడం కోసం ఆయన సాహిత్యాన్ని రాశాడు. అట్లాంటి మహోన్నత వ్యక్తి.
రాజు మరణించే ఒక తార రాలిపోయే, కవియు మరణించే ఒక తార గగనమెక్కే, రాజు వసించు రాతి విగ్రహములయందు సుకవి జీవించు ప్రజల నాల్కలందు అని. అట్లా ప్రజల నాల్కల మీద, పాఠకుల హృదయాల్లో ఇంకా ఎన్నో దశాబ్దాలు పాటు జీవించి ఉండగలిగేటటువంటి రచయిత డాక్టర్ చంద్రశేఖరరావు గారు. ఆయనకి చంద్రశేఖరరావు అనే పేరు రావడం వెనకాల మద్దుకూరి చంద్రశేఖరరావు గారు ఉన్నారు. మద్దుకూరి చంద్రశేఖరరావు గారు అంటే తెలుగు సాహిత్యంలో, తెలుగు సాహిత్య విమర్శన రంగంలో కమ్యూనిస్టు పత్రికలు, విశాలాంధ్ర పత్రిక సంపాదకులుగా, ఆనాడు కమ్యూనిస్టు ముఖ్య నాయకుల్లో ఒకరుగా ఉన్నటువంటి మద్దుకూరి చంద్రశేఖర్ గారి పేరు వి చంద్రశేఖరరావు గారికి వచ్చింది. ఆ రకమైన ఆ భావజాలం కూడా ఆయనకు వచ్చింది. ఆయన కథలులో ఖచ్చితంగా ఒక సామాజికమైనటువంటి చింతన, ఈ సమాజం ఇవాళ ఉన్నటువంటి స్థితిలో ఉండకూడదు, ఇది మారాలి అనేటటువంటి ఒక సంచలనం పాఠకుల్లో కలిగించేటటువంటి లక్షణం. ఆయన లాటిన్ అమెరికా దేశానికి సంబంధించిన సాహిత్యంలో ఆయన విపరీతంగా చాలా అధ్యయనం చేశారు. అనేక కొత్త రీతుల్లో కూడా ఆయన రాశారు. వాటి మీద చాలా చర్చ ఉంది. ఆ చర్చ ఇంకా ముందు కూడా సాగుతుంది బహుశా. అది ఆ రకంగా ఆయన్ని సజీవంగా ఉంచుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఏదైనా ఒక చర్చ జరిగితే అందులో కాస్త విమర్శ, ప్రతి విమర్శ వస్తే దాన్ని వ్యతిరేకమైన విమర్శ రావడం అనేది ఎప్పుడూ రచయితని, కవిని ఇంకా సజీవంగా ఉంచేటటువంటిది. ఆ అవసరమే లేని వాళ్ళని ఎవరు విమర్శించరు కనుక ఆ రకమైనటువంటిది ఇంకా ముందు ముందు చంద్రశేఖరరావు గారి సాహిత్యం మీద, కవిత్వం మీద జరుగుతుంది. ఆ రకంగా ఆయన జాషువా గారు చెప్పినట్టుగా ఇంకా చాలా కాలం ఆయన పాఠకుల హృదయాల్లో ఆయన ఉంటారు.
స్వర్ణకాలం లాంటి మహోద్యమం లాంటి కాలం గడిచిపోయిందని మనందరికీ తెలుసు. కానీ రక్షణ వలయం లాంటి ఒక భవిష్యత్తుని మనం సృష్టించుకోవద్దా అని చెప్పి రచనలు చేసిన రచయిత, అరుదైన ప్రయోజనాత్మకమైన రచయిత చంద్రశేఖర్ గారు. ఆయన నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఆయన అంతర్ముఖుడు, కానీ బాహ్య ప్రపంచంతో ఆయన చేసిన సంభాషణ, ఆయన అక్షరాల ద్వారా చేసిన సంభాషణ చాలా గొప్ప సంభాషణ. కానీ ఆయన చెప్పాడు, నా కథలన్నీ కూడా నా ఉద్వేగాలు, నా కథలన్నీ కూడా నా సంఘర్షణలు, నా కథలన్నీ కూడా నా సంచలనాలు అని చెప్పిన, ధైర్యంగా చెప్పిన గొప్ప రచయిత, ఉద్యమాలని స్పర్శించిన రచయిత.
డాక్టర్ వి చంద్రశేఖరరావు గారి సంస్మరణ సభ ఇలా ఇక్కడ జరుగుతుంది అంటేనే ఎక్కడో గుండెల్లో నుంచి ఒక రకమైనటువంటి పిండేసినటువంటి భావన. చంద్రశేఖరరావు గారితోటి దాదాపుగా 25 సంవత్సరాలుగా ఆయనతో నాకు అనుబంధం. నా మొట్టమొదటి కథా సంపుటి, కవితా సంపుటి చెమట చిత్తడి నేల ఆయన చేతుల మీదుగానే ఈ గుంటూరు నగరంలోనే ఆవిష్కృతమైంది. అప్పటి నుండి చాలా ఆత్మీయంగా ఏ ఏ సందర్భంలో, ఏ సమయంలో ఏ కవిత రాసినా దాన్ని చదివి దానికి చాలా ఆత్మీయమైనటువంటి స్పందనని తెలియజేయటం మాత్రమే కాకుండా చాలా ఎంకరేజ్ చేసేవారు, చాలా ఎంకరేజ్ చేసేవారు. ప్రతి విషయాన్ని దాంట్లో ఉన్నటువంటి వాటిని కూడా చర్చించి ఎంకరేజ్ చేయటం. నిజానికి అలజడి ఆయన రచనల్లో చాలా ఎక్కువగా కనపడుతుంది. సాహిత్యాన్ని గురించి తెలిసినటువంటి వాళ్ళు, కథ రచన గురించి తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆయన కథల్ని ప్రత్యేకించి ప్రస్తావించాల్సినటువంటి, అంటే సమాజంలో జరిగేటటువంటి వాటిని కథల్లో ప్రస్తావించడం చాలామంది రచయితలు చేస్తుంటారు. కానీ ఈయనది ఒక విభిన్నమైనటువంటి శైలి. అది బహుశా కవిత్వంలో వేగుంట మోహన్ ప్రసాద్, కథలో డాక్టర్ వి చంద్రశేఖరరావు, వీళ్ళిద్దరూ ఒక విభిన్నమైనటువంటి ధోరణిలో రచనల్ని కొనసాగించినటువంటి వాళ్ళుగా చెప్పుకోవచ్చు.
ఒంగోలులో నల్లూరు వెంకటేశ్వర్లు గారిని అన్న అని పిలుస్తుంటారు అందరూ. ఆయన ప్రజానాట్య మండలి, ఆంధ్ర ప్రజానాట్య మండలి, తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐలో ఉండేవాళ్ళు. ఆయనతో ఒకసారి సంభాషిస్తూ వాళ్ళ నాన్నగారి ప్రస్తావన వచ్చింది. ఆ నాన్నగారు గురించి చెప్తూ ఆయన కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడు చంద్రశేఖర్ గారి నాన్నగారు. అట్లాగే ఇప్టాలో ఆంధ్ర ప్రజానాట్య మండలిలో మంచి పాటలు పాడేవారు.
ఆయన్ని నల్లూరి వెంకటేశ్వర్లు గారు గుర్తుపట్టి, ఇంత గొప్ప కథలు రాసేవయ్యా, మీ నాన్నగారి ఆశయాలను కొనసాగిస్తున్నావని చెప్పారని నాతో చెప్పి చాలా సంతోషపడ్డాడు ఆయన. ఆయన చాలా అల్ప సంతోషం నిజానికి. తన తండ్రిని నల్లూరి వెంకటేశ్వర్లు గారు గుర్తు చేసుకోవడంలో ఉన్న గొప్ప ఆనందాన్ని ఆయన నాతో పంచుకున్నాడు. బహుశా మా ఇద్దరి నేపథ్యం కూడా ఒకటే. మా నాన్న కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యుడు, ఆ రోజులో ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ. బహుశా అందుకే మా ఆలోచనలు కూడా కలిసి మేమిద్దరం అంతా ఆత్మీయ మిత్రులమయ్యామని నేను అనుకుంటూ ఉంటాను.
తన మొహం తాను తడుముకున్నప్పుడు ఒక అనాది గాయం తాలూకు వేదన చంద్రశేఖరరావు గారి కథల్లో మనకు కనిపిస్తుంది. టెక్నిక్ విషయంలో చాలామంది టెక్నిక్ని వెతుక్కుంటారు, కానీ ఆయన తీసుకున్నటువంటి ఇతివృత్తం వస్తువు ఇదంతా కూడా భవిష్యత్ కాలంలో అదొక చాలా చోట్ల చాలామంది కథకుల్ని సృష్టిస్తుంది. నిజానికి మనుషులు చాలామంది పుడతారు, మళ్ళీ పోతారు, కానీ తను బతుకున్న కాలంలో కథని అట్టడుగు పార్శ్వంలోకి నడిపించడం, తద్వారా ఒక మంచి సమాజాన్ని ఆహ్వానించడం అనేది చంద్రశేఖర్ గారి కథల్లో చూస్తాం.
మన తెలుగులో అనేక మంది కథా రచయితలు ఉన్నారు. ముఖ్యంగా కథా రచయితలు చాలా ప్రతిభావంతమైనటువంటి రచయితలు మన తెలుగులో ఉన్నప్పటికీ వాళ్ళందరిలోకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిభ కలిగినటువంటి రచయిత డాక్టర్ వి చంద్రశేఖరరావు. ఆయన రాసినటువంటి ఎక్కువ కథలు మ్యాజిక్ రియలిజంలో మనల్ని సంభ్రమాశ్చర్యాలకి గురి చేసేటటువంటి శైలి విన్యాసం ఆయన రచనలో మనం చూడవచ్చు. ఆయన రాసినటువంటి కథల్లో ముఖ్యంగా లెనిన్ ప్లేస్ కానీ, తర్వాత చిట్ట చివరి రేడియో నాటిక కానీ, అదేవిధంగా జీవని కానీ, తర్వాత మాయాల అంతర్ కానీ ఎన్నో మంచి కథలు ఎక్కువ సంఖ్యగా రాయకపోయినప్పటికీ ఆయన రాసిన కొద్ది కథలైనా కూడా చాలా అత్యుత్తమమైనటువంటి కథలు, తెలుగు జాతి గర్వించదగినటువంటి కథలు రాసినటువంటి మంచి రచయిత. అదేవిధంగా ఆయన అవార్డు పొందినటువంటి 5 హంసల నవల కానీ, తర్వాత ఆయన రాసినటువంటి ప్రత్యేకంగా నల్ల మిరియం చెట్టు అనేటటువంటి నవల కానీ చాలా విలక్షణమైనటువంటి కథా వస్తువుతో రాసినటువంటి నవలలు ఆయన. ఎంతో నిబద్ధత కలిగినటువంటి తెలుగు రచయిత ఆయన.
ఆయన గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆయన కేవలం పాఠకుల రచయితే కాదు, రచయితలకు రచయిత. ఒక విధంగా చెప్పాలంటే రచయితలకు కూడా అర్థం కాని రచనలు చేసినటువంటి లోతైన అధ్యయనం ఉన్నటువంటి రచయిత డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు.
మా కుటుంబానికి అత్యంత ఆత్మీయుడు, అభ్యుదయ రచయితల సంఘానికి కూడా అత్యంత ఆత్మీయుడు. ఆయనకు అభ్యుదయ రచయిత సంఘం పక్షాన 2013లో మేము అనేక సత్కారాలు పొందిన చంద్రశేఖరరావుకి అమరజీవి కొండెపూడి సాహిత్య సత్కారాన్ని అందించాం. అట్లాగే ఆయన కథలను మా సంకలనాల్లో చేర్చాం. చాలా అత్యంత ఆత్మీయుడు, వ్యక్తిగతంగా ఎవ్వరికీ శత్రువు కాదు, ఆయన ఒక అజాత శత్రువు. సాహిత్యంలో ఈ తరానికి మార్గదర్శి కూడా మా చంద్రశేఖరరావు.